నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో గురు పౌర్ణమి సందర్భంగా మహానంది క్షేత్రంలో వెలిసిన శ్రీ కామేశ్వరి అమ్మవారికి వైభవంగా శాకంబరి ఉత్సవంను ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లకాల్వ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. అమ్మవారి మూలమూర్తులకు ప్రత్యేక అభిషేకం చేసి తదుపరి ముఖ్య అర్చకులు బాబుస్వామి బృందం విశేషంగా వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారికి అలంకరించారు. అనంతరం ఆలయ వేద పండితులు, అర్చకులు శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అర్చనలను కూరగాయలు, పండ్లతో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు నంద్యాల వాసులు లక్కనబోయిన ప్రసాద్, ఆదిలక్ష్మమ్మ దంపతులు కూరగాయలను, పండ్లను అందజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
सा मे శాంతాశుచకం శమయత్. అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు శాకాంబరి ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా వివిధ శాఖలతో అమ్మవారిని అలంకారం చేయడం జరిగింది. అలాగే భక్తులు కూడా విశేషంగా పాల్గొన్నారు. దాతలైనటువంటి ప్రసాద్ గారి దంపతులతో ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. వారు కూడా ఈరోజు ఉత్సవంలో పాల్గొన్నారు. వారికి ఆ స్వామివారి ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర అవుతారని.